సో ప్రస్తుతం మనం మోకిలాలో ఉన్నటువంటి విల్లాస్ దగ్గరికి అయితే వచ్చినాం. నిన్న చూసారు కదా, దాదాపుగా అసలు ఇక్కడ మోకిలాలో ఉన్నటువంటి విల్లాస్ ఏవైతే ఒక్కసారి మీరు చూపించవచ్చు. మోకిలాలో ఉన్నటువంటి విల్లాస్ అన్నీ కూడా నిట్ మొత్తం ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా నిట్ట నీట మునిగాయని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, ఇక్కడ నివసించే వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందికరంగా ఇబ్బందికర ఇబ్బందికి అయితే గురైనట్టుగా అయితే మనకు తెలుస్తుంది. ఇక్కడ మొత్తంగా దాదాపుగా ఎన్ని విల్లాస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మొత్తంగా two hundred and twelve దాదాపుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి విల్లాస్ ఏవైతే ఉన్నాయో మోకిలాలో దాదాపుగా two hundred and twelve Mokilas villas కూడా అన్నీ కూడా నీటిన మునిగినటువంటి పరిస్థితి.
Two two hundred and twelve
దాదాపుగా బ్లాక్స్ అన్నీ కూడా మొత్తం రోడ్ బ్లాక్స్ అయిపోయి వాళ్ళకి కార్స్ కావచ్చు, ఏదైతే వెహికల్స్ నడవడానికి కూడా లేనటువంటి పరిస్థితి అయితే ఇక్కడ మనకి ఏర్పడిందనే చెప్పొచ్చు. సో ఇక్కడ చాలా ఇబ్బందులకైతే గురవుతున్నాము. ఎక్కడి నుంచో ఫ్రెంచ్ నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్న ఇక్కడ ఉంటున్నాము, కానీ ఇక్కడ మొత్తం అసలు ఇవి విల్లాస్ బాగున్నాయని చెప్పి తీసుకున్నాం, కానీ ఇలాంటి ఒక పరిస్థితి ఏర్పడుతుందని ఊహించలేదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులైతే చాలా ఇబ్బందికి అయితే గురవుతున్నటువంటి పరిస్థితి. మరి ఇక్కడ ఒకసారి పెద్ద ఆయన ఉన్నారు, ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది ఏంటి. ప్రస్తుతం ఇక్కడ చూస్తే వాటర్ ఫ్లో అనేది అయితే కొంత తగ్గింది ఈ రోజు వరకు, మరి అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
ఎక్కువ వర్షం కురవటం వల్ల వాటర్ లాగింగ్ జరిగింది. పైనుంచి వచ్చే వాటర్ కూడా ఇక్కడే స్టాక్ అవుతుంది, కిందకి వెళ్లకుండా కింద వాళ్ళు కన్స్ట్రక్షను వాళ్ళు నాళాలను పూ పూడ్చివేయటం వలన ఈ వాటర్ కిందకి వెళ్లకుండా ఆగిపోయి ఇక్కడ స్టాగ్నేషన్ అయ్యింది. దానివల్ల ఇబ్బంది మేము ఫేస్ చేసాం. దాన్ని క్లియర్ చేశారు వాళ్ళతో మాట్లాడి, పెద్దలు కానీ మిగిలిన వాళ్ళు కానీ ప్రముఖులు కానీ అసోసియేషన్ వాళ్ళు కానీ ఆఫీషియల్స్ కానీ అందరి కోఆపరేషన్తో రాయిచంద్ అని పేరు గలటువంటి కన్స్ట్రక్షన్స్ వాళ్ళు వాళ్ళతో మాట్లాడి కన్విన్స్ చేసి ఆ బ్లాకేజ్ని అంతటిని కూడా క్లియర్ చేశారు ప్రొక్లైనర్తో. వెంటనే వాటర్ అంతా కూడా క్లియర్ అయిపోయింది. వాళ్ళు కింద వాళ్ళు బ్లాక్ చేస్తే పై వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది కదా, అలా జరిగింది.
అవును.
కింద వాళ్ళు బ్లాక్ చేయటం వలన వాటర్ అంతా కూడా స్టాగ్నేషన్ అయ్యి లాగింగ్ ఏర్పడి లోపల వాళ్ళు బయటికి, బయట వాళ్ళు లోపలికి రాలేక ఎలక్ట్రిసిటీ ఎక్కడ అక్కడే మనం ఇబ్బంది పడి ఒక వన్ డే ఇబ్బంది పడటం బాగా
ఎక్కడ వాళ్ళు అక్కడే స్టక్ అయిపోయినటువంటి పరిస్థితి. ఈ వాటర్ ఫ్లో అనేది ఇట్లా రావడము అంటే ఇది ఫస్ట్ టైమా, లేకపోతే దాదాపుగా మీరు ఇక్కడ మీ వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ నివసిస్తున్నారు?
కాదమ్మా. ఇది టూ ఇయర్స్ నుంచి more one and half two years లోపు టూ ఇయర్స్ నుంచి అనుకోండి.
టూ ఇయర్స్ నుంచి. two years నుంచి. ఇది ఫస్ట్ టైమా ఇలా జరగ?
కాదు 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 వర్షం బాగా పడినప్పుడల్లా ఇక్కడ వాటర్ లాగింగ్ జరుగుతుంటే దానికి వీళ్ళందరూ కలిసి కూర్చుని ఒక సొల్యూషన్ ఏర్పరచుకున్నారు. దాన్ని అతను డీవియేట్ చేశాడు. ఇప్పుడు రాయ్ రాయచంద్ ఆయన ఆయన అందరూ కలిసి పై వాళ్ళు పక్క వాళ్ళు ఈస్టు వెస్టు నార్త్ సౌత్ నలుగురు కూడా ఈ నాళాలను మనం క్లియర్ చేసి మనం డ్రైన్ బయటికి వెళ్ళిపోవాలి.
ఎవరు? ఓకే.
Rain water drain drain problem కాదు, drainage problem is different from rain water.
అదే అవును.
మామూలు డ్రైనేజ్ ఇక్కడ ఉండదు, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ డ్రైనేజ్ వెళుతుంది, దానికి ఎవరు అబ్స్ట్రక్షన్ లేదు. ఇలాంటి రైన్ వాటర్ వచ్చినప్పుడు పైనుంచి కూడా సీపేజ్ వస్తుంది.
ఓకే.
పొలాలు ఉండటం వలన పొలాలు ఉండటం వలన పొలాలు, ఆ పొలాలు ఎత్తు ఎక్కువ ఉండి మనం తక్కువ ఉండటం వలన నీరు పొలంలోకి వస్తుంది కాబట్టి పైనుంచి ఎక్కువగా వాటరు ఇత- మిగిలిన విల్లా వాళ్ళు కూడా దీనికి సొల్యూషను అందరూ కలిసి కూర్చుని లాస్ట్ ఇయర్ దీన్ని చక్కగా చేసుకున్నారు.
అవును, ఇక్కడ చుట్టుపక్కల కూడా అవే కాబట్టి. మరి
దానికి ఇది ఇతను అనవసరంగా ఆ నాళాని ఈ రాయచంద్ కన్స్ట్రక్షన్ అతను బ్లాక్ చేయకపోతే సో అనుకున్నట్లుగా శుభ్రంగా వెళ్ళిపోయేది. అతను ఎందుకు బ్లాక్ చేశాడో మనకు తెలియదు. వీళ్ళంతా వెళ్ళి మాట్లాడారు, ఓపెన్ చేసేసారు. మళ్ళీ అతను పిలిచి ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఫ్యూచర్లో ఏ ఇబ్బంది రాకుండా ఉండటం కోసం అసలు మీకు లేఅవుట్ పర్మిషన్స్ ఎలా ఉన్నాయి, డ్రైన్ ఫెసిలిటీ ఎలా ఉంది, రైన్ వాటర్ ఫెసిలిటీ బయటికి ఎలా ఎలా ఉంది, ఇవన్నీ ఎవరు ఇచ్చారు, ఎట్లా ఇచ్చారు, పర్మిషన్స్ అన్నీ కూడా తరోగా వెరిఫై చేసి పర్మనెంట్ సొల్యూషన్ కోసం ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది. అది
ఏమన్నా అసలు నిన్న మ- దాదాపుగా నిన్న ఒక్క రోజేనా ఇదంతా బ్లాక్?
నిన్న ఒక్కరోజేనమ్మా, ఒక్కరోజు, నిన్న ఒక్కరోజు.
నిన్న భారీ వర్షం పడడంతో ఇదంతా బ్లాక్
భారీ వర్షంతో పడటం వలన జరిగింది, వాటర్ లాకింగ్ జరిగింది.
ఎట్లా ఉండే నిన్న సిచ్యువేషన్ అసలు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక?
పవర్ కూడా కొన్ని లేని విల్లాస్ ఉన్నాయి, పవర్ కూడా ఇబ్బంది పడిన విల్లాస్ ఉన్నాయి. బయటికి వెళ్ళటానికి లోపలికి రావటానికి ఇబ్బంది లేదు. కొంచెం వాటర్ ఎక్కువగానే ఉంది, ఆ, ఒక త్రీ ఫీట్ ఆఫ్ వాటర్.
నార్మల్గా ఇంతవరకు అంటే ఆ, మునిగినటువంటి పరిస్థితి అనుకోవచ్చు నిన్న?
లేదమ్మా, త్రీ ఫీట్, ఒక త్రీ ఫీట్, త్రీ టు ఒక త్రీ ఫీట్ వాటర్ లాగ్ అయింది. అన్ని చోట్ల కాదు. ఇప్పుడు మొత్తం టోటల్గా ఒక ఫర్లాంగ్ దూరం ఉందనుకోండి రోడ్డు మొత్తం మీద, దాంట్లో ఒక టూ హండ్రెడ్ యార్డ్స్ బాగా మునిగింది.
ఇంకోటి కూడా అన్ని ఛానల్స్ రెండు వందల రెండు పన్నెండు విల్లాలు అన్నీ మునిగిపోయినాయి, విష సర్పాలు వస్తున్నాయి, ఉద్రిక్తం, అదంతా ఫాల్స్ ఇన్ఫర్మేషన్.
అది కాదు,
మీరు ఇప్పుడే వచ్చారు కానీ
తెలుసుకోవడానికే వచ్చాం, జరిగింది ఏంటి అని తెలుసుకోవడానికే వచ్చినాం.
సో రియాలిటీ మీ ఛానల్ ద్వారా నేను చెప్పదలుచు గైస్, రియాలిటీ ఇక్కడ మీ ఛానల్ are me news దీని ద్వారా ఆ, తెలియపరచాలనుకుంది ఏంటి అంటే, టూ ఇయర్స్ బిఫోర్ మా కమ్యూనిటీ వరకు as per the proper plan ఈ స్టార్మ్ వాటర్ వస్తే బయటికి ఎలా వెళ్ళాలని ఆ క్లబ్ హౌస్ ముందర నుంచి పెద్ద పెద్ద పైపులు, మీరు విల్లా ఎంటర్ అవుతుంటే కూడా ఒక చిన్న బంప్ ఉంటుంది రోడ్డు మీద, అది కూడా పెద్ద పైపు.
అది వాస్తవం కాదు.
ఓకే
అవన్నీ వేసి, ఇది ఎట్లా అంటే ఈచ్ కమ్యూనిటీ దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ బయట రోడ్డు దగ్గరికి వెళ్ళి కలపాలి. అటు సైడ్ క్లబ్ హౌస్కి అవతల సైడ్ వాళ్ళు పొలాలు రైతులు వాళ్ళు ఏం చేస్తారంటే వాల్కి గోడకి హోల్ కొట్టేస్తారు వాటర్ వచ్చినప్పుడు.
ఓకే
ఇటు సైడ్ మిస్ట్ అని ఒక కమ్యూనిటీ ఉంది, లాస్ట్ టైం వాళ్ళు కూడా చేశారు. ఇదంతా అయినప్పుడు మా ఈసీ మెంబర్స్, మా అసోసియేషన్ వాళ్ళు చాలా కష్టపడ్డారు. అందరు అందరితో మాట్లాడి చేసి ఒక ప్లాన్ ప్రకారంగా అవన్నీ బయటికి వాటర్ రిలేట్ చేశారు. సో లాస్ట్ ఇయర్ మాకు అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకు అంటే ఈ రాయచందాని కన్స్ట్రక్షన్ అనేది ఇంకా స్టార్ట్ కాలేదు అప్పటికి.
ఓకే.
ఇది స్టార్ట్ అయిన తర్వాత మా కమ్యూనిటీ వాళ్ళు, అసోసియేషన్ వాళ్ళు చాలాసార్లు వాళ్ళ చైర్మన్, డైరెక్టర్ అందరి దగ్గర వెళ్ళి, ఇది ప్రాబ్లం వస్తుంది ఫ్యూచర్లో, సో మేము మా కమ్యూనిటీ బయట వరకు చేసాం, సో అక్కడి నుంచి మీరు ఎక్స్టెండ్ చేయాలి అని చెప్తే వాళ్ళు పట్టించుకోలేదు. So the fault is entirely on Raichandani. And ఎవరైతే బయ్యర్స్ రాయచందానీలో కొంటున్నారో, please be aware, this is not correct.
okay.
మీరు ఆలోచించుకుని కొనండి. First put pressure on your builder to make sure that he takes care of the storm water to be drained out. ఇంకోటి, ఇప్పుడు మీరు కమ్యూనిటీ అంతా చూస్తే నిన్న అన్ని టీవీల్లో కూడా ఆ, సగం తెలిసి సగం తెలుగు వాళ్ళు ఓన్లీ ఒక్క క్లబ్ హౌస్ ముందర చూపించేసి అన్ని విల్లాలు మునిగిపోయినా ఎట్లా అంటారు?
అవును.
Did they even go around the other community? అంటే ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారంటే ఇక్కడ ఏదో బీభత్సం క్రియేట్ అయిపోయిందని.
ఓకే. యా.
ఇంకొకటి కూడా, ఎలక్ట్రిసిటీ పవర్ లేదు అంటే సేఫ్ సైడ్ కోసము ఆ ఫస్ట్ టూ లేన్స్లో ఎక్కడైతే వాటర్ వచ్చిందో సేఫ్ సైడ్ కోసము ఆ లేన్స్కి మేమే ఆఫ్ చేసాం,
ఓకే.
ఎర్త్ అవ్వకుండా
యా, అర్థమైంది.
షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా.
ప్యానల్స్ వాటర్లో ఉన్నాయి కొద్దిగా.
అన్ అంతేగాని వాటర్ వచ్చి ఏదో మునిగిపోయి పవర్ ఫెయిల్యూర్ కాదు.
పవర్ ఫెయిల్యూర్ కాదు, సఫర్ అవ్వలేదు ఎవరో.
మిగతా వీళ్ళ అన్నిటికీ పవర్ ఉంది, వాటర్ ఉంది, అంతా ఉంది. అండ్ నిన్ నిన్న అఫీషియల్స్ వచ్చిన తర్వాత వాళ్ళతో, రాయచందని వాళ్ళతో మాట్లాడి అది ఓపెన్ చేయిస్తే by night everything was clear.
ఓకే, అంత బాగానే ఉంది.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏం వాటర్ లేదు, ఇది చిన్న
అవును, మేము చూపిస్తాం, ఇదంతా కూడా చూపిస్తాం.
రైట్. సో ఈ ప్రముఖ టీవీ ఛానల్స్కి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, don't spread false information and create panic in people. మాకు ఎంతమంది ఓవర్సీస్ నుంచి అందరూ ఫోన్లు చేయడం, ఏమై ఏమైంది, సేఫ్గా ఉన్నారా అని. So this is not expected వాళ్ళకి. అండ్ ఇంకొకటి నేను వెరీ ఓపెన్గా చెప్తున్నా, there are T V channels who are asking us to spice up the things and tell. మేము అంత దూరం నుంచి వచ్చాం సార్, మీరు కొంచెం బాగా స్పైస్ చేసి చెప్పండి అని.
చెప్పి మరీ చెప్పించుకుంటున్నారు, ఇలా
ఆహా.
చెప్పమని ఆ,
చెప్పాలని చెప్పేసి.
ఆ, ఆ.
ఉమ్.
ఓకే, యా, I understand.
అంటే మేము అలా చెప్పలేదు, బట్ వాళ్ళు రిపోర్ట్ చేయడం, ఒకళ్ళు ఆరు కోట్లు అన్నారు, ఒకళ్ళు పన్నెండు కోట్లు అన్నారు, ఒకళ్ళు ఇక్కడ ఏదో చెరువు ఉండింది చెరువు మీద కట్టేశారు అన్నారు. వాస్తవాలు ఏమీ తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు రిపోర్ట్ చేయడము ఆ,
Yes, చెరువు మీద కట్టడం మీన్స్ ఈ మధ్య ఏదైతే హైడ్రా కొత్తగా కూల్చివేతలు
ఆ, అది
దాన్ని లింక్ చేయటం
జరుగుతున్నాయో, యా లింకప్ చేశారు,
ఆ, అదంతా చాలా
అని
అర్థమైంది.
తప్పు. అండ్ అండ్
అక్రమ కట్టడాల కింద చెప్పడం జరిగింది నిన్న ఎవరైతే వచ్చారు.
అప్పుడే మేము ఖండిస్తే ఆ ఖండించిన తీసుకెళ్ళి మీరు ఎడిట్ చేసుకుంటారుగా. ఒకవేళ మేము చెప్పి ఆ, తప్పు చెబుతున్నారు, మీరు మీరు తప్పు చెబుతున్నారు అండి, కరెక్ట్ కాదు, ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, ఇది సిచ్యుయేషన్ అలా ఎక్స్ప్లాయిట్ చేయొద్దు, ఉన్న వాస్తవాలను చెప్పండి, చూపించండి, రెక్టిఫై అవుతాయి డిపార్ట్మెంట్స్ చూసి అని అంటే, అలా కాకుండా దాన్ని మీరు ఇమా ఇమాజిన్ అది ఆయన చెప్పినట్లుగా ప్యానిక్గా చేసే సిచ్యుయేషన్ని అట్లా చేయకూడదు కదా,
ఎడిట్ చేసి అది లేకుండా చూపిస్తారు. ఇంకోటి, అం- అందరూ
ఎస్, అవును.
ఛానల్స్ అలా చేయకూడదు కదా.
అందరూ ఈ విల్లాను ఒక్కటే కవర్ చేశారు కానీ రాయచందాని చేస్తున్న ఎవరన్నా ఒక్కళ్ళన్నా కవర్ చేశారా?
మరి దీన్ని వెంటనే ఆ,
వాళ్ళు ఎలా బ్లాక్ చేశారు? ఇప్పుడు ఏమైంది, మా స్టామ్ వాటర్ అంతా బయటికి వెళ్ళింది.
ఆయన కాంక్రీట్ వాల్ కట్టేశాడు.
హ్మ్.
ఏమైతుంది, ఆ వా వాటర్ మళ్ళీ మాకే ఇట్లా లూప్ లాగా అయ్యి మాకే వాపస్ రావడం మొదలుపెట్టారు.
ఎస్ ఎస్ దాని గురించి ఎప్పుడు మీరు అందరూ ఒక ఒక టీమ్గా ఏర్పడి ఒక గ్యాదర్ అయ్యి మాట్లాడడం జరగలేదా?
ఎవరు అన్- అన్నీ చేశారు, అన్నీ జరిగాయి.
ఏంటి ఇలా చేయడం, ఇది కరెక్ట్ కాదు
ఇలా
చెప్పాం చెప్పాం
అని మాట్లాడడం జరగ
చెప్పాము, ఇలా
చెప్పాం చెప్పాం ఒప్పుకున్నారు.
హ్మ్.
చెప్పాము, అట్లా ప్రాబ్లం వస్తుందని ముందే వాళ్ళతో మాట్లాడాము. మీరు వాల్ కట్టకుండా దీన్ని ఎక్స్టెండ్ చేయండి, సో that మీ వాళ్ళకైనా ప్రాబ్లమే రేపు.
అవును.
అది వాళ్ళు పట్టించుకోలేదు.
హ్మ్.
సో
అలా చేయడానికి గల రీజన్ ఏంటి అంటే ఏ-
ఏమో వాళ్ళకే తెలియాలి మరి.
హ్మ్.
ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు వాళ్ళు ఇప్పుడు it's not needed అనుకున్నారో, తర్వాత చేద్దాం అనుకున్నారో, ఖర్చు అవుతుంది అనుకున్నారో, what they want.
దానివల్ల
వాళ్ళ
అంటే వాళ్ళ సైడ్ ఏదైతే ఉందో వాళ్ళకి కన్స్ట్రక్షన్ వైపు ఇది మాది అన్నట్టుగా ఒక వాల్ క్రియేట్
ఉమ్,
వాల్ క్రియేట్ చేసేసారు చేశారు.
చేసుకొని ఒక విధంగా చేశారు అనుకోవచ్చా?
అవును, మీరు ఇప్పుడు రిటర్న్లో వెళ్తే చూడండి, మీరు
ఓకే. యా యా
మీరు చూడండి, మీరు చూడండి, నేను చెప్పింది
మీకే తెలుస్తుంది.
ఇప్పుడు ఆ బ్లాక్ క్లియర్ చేయడం జరిగిందా, ఏదైతే లాగ్ వాటర్ అంతా కూడా?
ఇప్పుడు ఆ బ్లాక్ క్లియర్ చేయడం వల్ల
అది కూడా మీకు అర్థమవుతుంది.
ఉమ్.
with in few hours water అంతా డ్రైన్ అయిపోయింది.
ఉమ్.
సో ఇదంతా హోల్ చూస్తే ఇక్కడేవో ఆ, అక్రమం జరిగిపోయింది, ఇక్కడ అన్ని మునిగిపోయినాయి అన్నట్టు ప్రొజెక్ట్ చేశారు. కానీ మెయిన్ కాజ్ ఏంటంటే ఆ బిల్డర్ ప్రాపర్గా డ్రైన్ వాటర్ డ్రైన్ అవ్వకుండా చేయడం వల్ల.
అది చేయకపోవడం వల్ల అక్కడ వాటర్ అంతా కూడా లాగిన్ అవ్వడం జరిగింది లాగ్.
ఇప్పుడు లాస్ట్
పైనుంచి వచ్చే వాటర్ నేను ఆపితే ఏమవుతుందమ్మా?
ఉమ్.
పైనుంచి వచ్చే వాటర్ నేను ఆపేసాను అనుకో, ఏమవుతుంది?
ఉమ్.
మళ్ళీ బ్యాక్ వెళ్తుంది.
పై వాళ్ళన్నీ కూడా అయి మునిగిపోతాయి కదా.
అవును.
అదే
మునిగిపోయింది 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 అంటే కాదు కదా. పైన వాళ్ళందరూ కలిసి లాస్ట్ ఇయర్ అందరూ కలిసి చక్కగా కూర్చుని మాట్లాడి చక్కని డ్రైన్ ఏర్పాటు చేసుకుంటే దాన్ని డీవియేట్ చేశాడు ఆయన.
అందుకే ఆ, మాకు లాస్ట్
ఉమ్.
ఎందుకు డీవియేట్ చేశాడు అనేది మనకు తెలియదు.
ఇయర్ ప్రాబ్లం లేదు.
ఉమ్.
డీవియేట్ చేయడం వల్ల మళ్ళీ మేము నష్టపోయాం అని చెప్పి చెప్పడం కోసం ఛానల్స్ని మనం రిక్వెస్ట్ చేసాం, లేకపోతే వాళ్ళకి వాళ్ళు వచ్చారో రిక్వెస్ట్ చేసాం, మాకు తెలియదు. కానీ వచ్చారు, ఉండదు వాస్తవం చెప్పాం, చూశారు, షూట్ చేశారు, చెప్పారు.
ఉమ్.
కానీ వాళ్ళు ఏం చేశారు, ఎగ్జాగ్రేట్ చేశారు విషయాన్ని.
ఉమ్. ఉమ్.
ఎగ్జాగ్రేట్ చేసి
ఇంకా వేరేలా చూపించే ప్రయత్నం చేశారు వాళ్ళు.
చేశారు చేశారు అది కరెక్ట్ కాదు కదా అని అంటున్నాం మేము.
ఎస్.
అది ఇది వాస్తవం, మీరు చెప్పండి, వాస్తవం చూడండి, ఇది జరిగింది, ఇది మొత్తం మీకు చెప్పాం కదా జరిగిందంత మొదటి నుంచి చివరి వరకు.
యా, డెఫినెట్లీ నేను చూపి I show.
అది
Yes, చెప్పండి సార్.
చెప్పండి.
ఇప్పుడు మరి ఇప్పుడు వాళ్ళు ఏదైతే మీరు ఇందాక చెప్పినటువంటి వ్యక్తి ఉన్నారా, మాట్లాడదాం. ఏదైనా మీటింగ్ జరుగుతుందా అక్కడ?
ఇప్పుడు మీటింగ్ జరుగుతుందని చెప్పారు కదా.
అసలు దేని మీద పర్పస్ ఏం చెప్తున్నారు?
అదే అంటే ఇప్పుడు మిస్టేక్ అయింది, అట్లీస్ట్ now వాళ్ళు రెక్టిఫై చేస్తే నెక్స్ట్ ఇయర్ ప్రాబ్లం రాకుండా or some solution has to be there, right?
permanent solution కోసం
Solution ఉంది, ప్లాన్ అంతా ఉంది ఎలా చేయాలి అని.
ఉంది.
మా కమ్యూనిటీ వరకు చేసాము. నౌ ఇప్పుడు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళి, ఆ తర్వాత ఎవరైనా కన్స్ట్రక్షన్ చేశారని వాళ్ళు తీసుకెళ్ళాలి.
కమ్యూనిటీ. ఓకే.
అట్లా ఈచ్ కమ్యూనిటీ తీసుకెళ్ళి బయట కలపాలి.
అవును అవును. ఎస్.
అది అందరూ రెస్పాన్సిబుల్గా కూర్చుని మాట్లాడుకుని చేయాలి. ఇప్పుడు మేము ఒక- ఇంకోటి అంటే మాది మధ్యలో ఉండిపోయింది కమ్యూనిటీ. సో ఇప్పుడు ఎన్ని ఎన్నిసార్లు అని చెప్తాం వెనుక రైతులకు అట్లా చేయొద్దని. వాళ్ళు మన మన కూడా
సో ఇక్కడ దాదాపుగా ఎన్ని టూ ఇయర్స్ నుంచి ఉంటున్నారా ఇక్కడ?
మేము త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నాం.
త్రీ ఇయర్స్ నుంచి. త్రీ ఇయర్స్లో ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఫేస్ చేశారా?
ఫస్ట్ టైం ఫేస్ చేసాము, నిన్న కాదు,
నిన్న.
కాదమ్మా, అంతకుముందు one year back.
three years back Face చేసాం.
ఓకే.
ఇయర్ వన్ ట్వంటీ టూలో ఫేస్ చేసాం. ట్వంటీ టూలో ఫేస్ చేసిన అప్పుడు కూడా ఎందుకంటే ఇటు కమ్యూనిటీ వాళ్ళు ఆ టెన్నిస్ కోర్ట్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వాల్కి హోల్డ్ చేసేసారు.
ఓకే.
ఆ వాటర్ అంతా మాకు ఫ్లడ్ అయిపోయింది.
యా!
ఆ క్లబ్ House వెనకాల ఉన్న ఫీల్డ్స్ అందరూ హోల్ చేశారు.
Okay.
Swimming pool everything like water వచ్చేసింది.
హ్మ్.
అప్పుడు కూడా వాళ్ళు చేయకపోతే మా కమ్యూనిటీకి ప్రాబ్లం లేదు, వాళ్ళు చేయడం వల్ల వచ్చింది.
హ్మ్.
సో అప్పుడు మా వాళ్ళే ఇనిషియేటివ్ తీసుకుని అందరితో, ఇప్పుడు పక్కన బ్లూమ్స్ అని ఉంది, అంటే ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అసలు, వాళ్ళు ఆక్యుపై అవ్వలేదు అవి villas.
హ్మ్. ఓకే. హ్మ్. Okay.
But still this is required. రేపు వాళ్ళు ఆక్యుపెన్సీ వచ్చిన తర్వాతనే ప్రాబ్లం అవుతుంది కదా. ఇప్పుడు మా ఒక్క కమ్యూనిటీని ఇంప్లిమెంట్ చేసింది ఆ ప్లాన్, మా బిల్డర్ హెల్ప్ చేశారు, ఆయన సహకారంతో చేశాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇటు సైడ్ మిస్ట్ వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేశారు. సో ఈసారి వాళ్ళకి ప్రాబ్లం లేదు.
హ్మ్.
లాస్ట్ ఇయర్ రాయచందాని లేదు కాబట్టి మాకు ప్రాబ్లం లేదు, వచ్చిన వాటర్ డ్రైన్ అయిపోయింది, అసలు ఏమీ ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఈ ఇయర్
ఇప్పుడు ఏదైతే రాయచంద్రన్ వాళ్ళు వచ్చారో వాళ్ళు నుంచి ప్రాబ్లం అనేది క్రియేట్ చేశారు కొత్తగా.
దాని వల్లనే అయింది, క్రియేట్ చేశారు అంతే.
హ్మ్.
వీళ్ళ వలన వీళ్ళు చెప్పిన దాని వలన ఇక్కడ కట్టిన ఈ బిల్డర్ కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది కదా, మా తప్పు కదా అది.
అవును.
ఈ బిల్డర్ ఇక్కడ ఎక్కడ ఎలాంటి లోపం చేయలే, మ్యాక్సిమం అతను చేసి పెట్టాడు, అన్నీ చేశాడు.
హ్మ్.
లాస్ట్ ఇయర్ ఈ ఇనండేషన్ జరిగినప్పుడు దాన్ని కూడా సాల్వేషన్ చేశాడు ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకుని అందరితో కలిసి అందరితో మాట్లాడి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మరి ఇప్పుడు ఈ రకంగా ఎక్స్ప్లాయిట్ చేస్తే మునిగిపోయింది మునిగిపోయింది మొత్తం ఇక్కడ జనజీవనం స్తంభించిపోయింది.
హ్మ్.
అసలు మొత్తం ఒకటి నుంచి పంతొమ్మిది విల్లాల వరకు వాటర్ స్టాగ్నేషన్ జరిగింది. Out of two hundred and twelve విల్లాస్కి
two lanes అంతే.
హ్మ్.
ఒకటి నుంచి పంతొమ్మిది వరకు అంటే సుమారు ఒక ఒక యాభై అడుగుల దూరం వాటర్ నిలబడింది.
హ్మ్. హ్మ్. ఓకే.
లాస్ట్ ఇయర్ అవన్నీ చేసుకోమంటే అంతవరకు నిలబడింది.
హ్మ్.
అది కూడా నిలబడేది కాదు, వాటర్ కిందకి వెళ్ళనివ్వాలి కదా, వెళ్ళనివ్వకుండా ఆపటం వల్ల జరిగినటువంటి నష్టం ఇది.
హ్మ్. హ్మ్. అదే. అదే.
అతనికి చెప్పాం, కన్విన్స్ చేసాం, ఓకే అన్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ చేయలే.
హ్మ్.
ఇప్పుడు వాటర్ ఆగింది కాబట్టి మనం చెబితే వినరు కదా, మనం చెబితే తీసేయరు కదా, అందువల్ల అఫీషియల్స్ నోటీస్ తీసుకెళ్ళడం జరిగింది.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత వాళ్ళే దగ్గరుండి అఫీషియల్స్ దాన్ని నిజమేదని ఆ బ్లాక్ రిమూవ్ చేశారు.
హ్మ్. హ్మ్. ఆ బ్లాక్ అది.
మనం చేయలేం కదా, చేయడం తప్పు కదా, చట్ట ప్రకారం వాళ్ళు చేశారు.
అవును. హ్మ్.
అఫీషియల్స్ రెస్పాండ్ అయ్యి చాలా we are very thankful to all officials of the government.
హ్మ్. Okay. హ్మ్.
వాళ్ళు చక్కగా రెస్పాండ్ అయ్యారు ఇమీడియట్గా. రైన్ వాటర్ ఎక్కడ స్టాగ్నేషన్ జరగకూడదు, ప్రజలకు ఇబ్బంది జరగకూడదు, ఇది ముఖ్యమంత్రి గారి ఆదేశాలను ఇట్లా వాళ్ళు వాళ్ళ పద్ధతి ప్రకారం బ్రహ్మాండంగా చేశారు.
హ్మ్. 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 యాహ్!
ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. ఫ్యూచర్లో దీని పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే మళ్ళీ అతను దాన్ని బ్లాక్ చేయకూడదు, అంతే కదా.
హ్మ్. ఓకే. హ్మ్. మరి దీని గురించి మాట్లా మాట్లాడారా?
మాట్లాడటం కోసం అందరు పెద్దలంతా కూర్చున్నారు, జరుగుతుంది మీటింగ్.
ఓకే. హ్మ్.
వాళ్ళని కూడా కూర్చోబెట్టారంట.
సో, నిన్న వన్ డే మొత్తం నార్మల్‌గా ఇంట్లోకి ఏమన్నా
ఎగ్జిక్యూటివ్ బాడీ ఉంటుందిగా,
లేదు లేదండి, ఏం లేదండి,
రావడం జ అట్లేం లేదు. జస్ట్ బయట మాత్రమే.
మొత్తం అంతే అంతేనమ్మా.
లేదు, ఓన్లీ బయట మాత్రమే.
బయటే
మీరు చూస్తే ఇల్లు కూడా కొంచెం ఎత్తులో ఉన్నాయి.
హ్మ్.
ఓన్లీ చెప్తున్నా కదా, ఈ మోకాళ్ళ వరకు నీళ్ళు అంతే, దాని మించి ఏం లేదు.
ఓకే. ఓకే. హ్మ్.
Within few hours of opening that block తీసాగానే అంత డ్రైన్.
ఆ బ్లాక్ తీసేయగానే నిన్నే క్లియర్ చేసారా ఆఫీషియల్స్ వచ్చి?
నిన్న ఆఫ్టర్నూన్ కల్లా స్టార్ట్ చేశారు. బై నైటే వాటర్ తగ్గిపోయింది.
హ్మ్. ఓకే.
కార్స్ బయటికి వెళ్ళగలిగినాయి, లోపలికి రాగలిగినాయి,
ఎయిట్ ఫార్టీ కల్లా
హ్మ్.
ఏం ప్రాబ్లం లేదు.
రెస్టోర్ అయిపోయింది ఎలక్ట్రిసిటీ అందరికీ, ప్రతి ఒక్క విల్లాకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఆ షూట్ చూస్తే అర్థమవుతుందమ్మా, అందరు నుంచుని ఉంటారు నీళ్ళల్లో, ఇక్కడ వరకు మోకాళ్ళ వరకు నీళ్ళు ఉన్నాయి.
అదే.
మీరు చెప్పడం ఇక్కడ వరకు ఉండేయని చెబుతున్నారు, ఇక్కడ వరకు ఉండేగా మేము నుంచుని ఉన్నాగా.
అదే. అదే. అట్లే.
ప్రజలు అర్థం చేసుకోలేరా?
ఆ!
అదే.
మీరు ఎక్స్ప్లాయిట్ చేస్తే అట్లా ఎగ్జాగ్రేట్ చేయకూడదు కదా.
హ్మ్.
దానివల్ల ఏం లాభం వస్తుంది, ఎవరికి వస్తుంది?
హ్మ్.
ఎందుకు ఉన్న ఫ్యాక్ట్ చెప్పండి.
అదే.
ఫ్యాక్ట్ చెబితే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
మేము అందుకే డైరెక్ట్‌గా మేము రిపోర్టింగ్ చేయకుండా మీతోనే మాట్లాడిస్తుంది.
హ్మ్. ఇంకోటి కూడా లాస్ట్ ఇయర్ నుంచి కూడా అన్ని గవర్నమెంట్, ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు మాట్లాడారు వేరే ఛానల్స్‌లో. అందరికీ ఇన్ఫార్మ్ చేయడం అయింది.
హ్మ్.
అన్నీ జరిగినాయి. కానీ ఎవరు వాళ్ళకంత టైం లేదు.
ఓకే. హ్మ్.
ట్యాక్సులు కలెక్ట్ చేయాలన్నప్పుడు వచ్చి కూర్చుంటారు క్లబ్ హౌస్‌లో.
అవును. అదే. హ్మ్.
రైట్?
హ్మ్.
ఏదైనా నోటీస్ ఇవ్వడానికి వస్తారు.
హ్మ్. అవును.
అంత రియాక్టివ్ మోడ్‌లో పనిచేస్తారు.
హ్మ్.
ప్రోయాక్టివ్‌గా ఎవరు చేయరు.
హ్మ్.
సో, అది చేసి వేరే అదొక రూల్ లాగా పెట్టి వేరే కమ్యూనిటీస్ కూడా అది ఇంప్లిమెంట్ చేయాలి. మా కమ్యూనిటీ చేసినట్టు చేస్తే ఎవరికీ ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్. అదే.
అది.
ఓకే. నార్మల్‌గా ఇక్కడ నుంచి మాకు మేము విన్న దాని ప్రకారం నిన్న ఏదైతే బా మునిగిపోయినాయి అన్నట్టుగా ప్రొజెక్ట్ చేశారో బయటికి, అట్లా కొంతమంది ఇక్కడికి అనవసరంగా వచ్చాము అన్నట్టుగా ఇబ్బందులకు గురై కూడా విల్లాస్ నుంచి బయటికి తరలి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. లేదు.
విల్లాస్ నుంచి వదిలి వెళ్ళిపోయారు కొంతమంది బయటికి. అంటే ఇంకా మొత్తంగా ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా కూడా మేము విన్నాం. మరి ఇది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు నిజం అంటారు?
అది అది కూడా వాస్తవం కాదు. వాస్తవం కాదు. అదే చెప్తున్నా.
ఎవరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరగలేదు,
ఎవ్వరు వెళ్ళలే. ఎవరు వెళ్ళలేదు.
ఫాల్స్
అంత ఫాల్స్ ఇన్ఫర్మేషన్.
అంత ఫాల్స్ ఇన్ఫర్మేషన్. అంత ఫాల్స్. వాళ్ళు అదే కదా మా చెప్పాను కదా! ఈ యాంగిల్‌లో నిలబడండి. ఇ ఇలా తీస్తే మీకు ఎక్కువ నీళ్లు కనిపిస్తాయి. కొంచెం కింద నుంచి షూట్ చేస్తాం. కొంచెం పైనుంచి షూట్ చేస్తాం.
<laughs> ఓకే.
ఆ! ఇవన్నీ ప్రముఖ ఛానెల్స్. ఇట్లా చేస్తే ఏంటంటే మీడియా మీద నమ్మకమేనే పోతుంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏది కూడా ఇప్పుడు మీది యూట్యూబ్ ఛానలా మీది?
కాదు, వైల్డ్
కాదా?
Digital.
Wolf అంటాం.
Yes.
డిజిటలా?
ఇక్కడ
సో, మెయిన్ స్ట్రీమ్ మీడియా మీద అసలు నమ్మకమే పోతుంది జనాలకి ఇలా చేస్తే. వాళ్ళు మోర్ రెస్పాన్సిబుల్‌గా బిహేవ్ చేస్తే బెటర్. అది.
వాళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తాయి, నీకేమొస్తాయి?
అంతే.
<chuckles>
అలా చేసిన వాళ్ళకి ఎక్కువ ప్రజాదరణ ఉంటుంది. ఇలా ఫ్యాక్ట్ పెడితే ఎవరు చూస్తారు? మీది చూడరు. మీరు ఫ్యాక్ట్ కోసం ప్రయత్నం చేస్తున్నారా, చేయండి మంచిది. కొంతకాలానికి నమ్ముతారు, చాలా టైం పడుతుంది కదా.
అదే.
ని ఈ రోజుల్లో నిజాయితీకి ఎవరమ్మా అంత విలువ ఇచ్చేది?
లేదండి, మేము ఎప్పుడైనా మీరు మా ఛానల్ చూస్తే ఉన్నది ఉన్నట్టుగా చూపించడమే మా బాధ్యత.
ఓకే,
ఉన్న అందుకే నేను డైరెక్ట్గా కూడా మీతోనే మాట్లాడించే ప్రయత్నం చేస్తా, పబ్లిక్తో, పబ్లిక్ రెస్పాన్స్.
అవును.
ఎందుకంటే నాకు నోటికి వచ్చిందని చెప్తే అది బాగోదు, అది కరెక్ట్ కాకపోగా ఏదైనా తప్పైతే తిడతారు మనల్ని.
ఇక్కడ అవును, అంటే ఫ్రెంచ్ నేమే కానీ అది ఈఐపి కన్స్ట్రక్షన్స్ వాళ్ళు పెట్టుకున్న నేమ్, అది లోగో, వాళ్ళ లోగో అది లవ్ బర్డ్.
మీరు చెప్పేదే వాస్తవం, అది చూపించాలన్నదే మా మెయిన్ మోటో. ఓకే.
లపలోమా అనేది లవ్ బర్డ్, లపలోమా అనేది విల్లాస్కి పెట్టిన పేరు ఈఐపిఎల్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు.
ఓకే.
ఒక్కొక్కళ్ళు ఒక పేరు పెట్టుకుంటారు కదా, దీనికి లపలోమా అని పెట్టారు.
అవును.
లపలోమా అంటే is a French word, it is the love birds అని అర్థం.
ఓకే.
ఒక బర్డ్ చనిపోతే మన ఫినిక్స్లో కూడా ఇంకో బర్డ్ చచ్చిపోతుంది, అట్లాంటి హిస్టరీ ఉంది దీనికి. ఈ బర్డ్కి చాలా హిస్టరీ ఉంది ఆ బర్డ్కి, చాలా ఆ లోగోకి.
ఓకే.
వాళ్ళు సెలెక్ట్ చేసి ఆ లోగో పెట్టుకుని ఆ లోగోతో పాటు దానికి ఆ పేరు కూడా లపలోమా అని పెట్టారు వీళ్ళు. కన్స్ట్రక్షన్స్ లపలోమా కాదు, ఫ్రెంచ్ వాళ్ళు కాదు, మన వాళ్ళే, ఇక్కడ వాళ్ళే, ఈఐపిఎల్ కన్స్ట్రక్షన్స్ అది.
ఓకే.
వాళ్ళ ఆఫీస్ కూడా నాకు వస్తూ ఉంటే కనిపిస్తూ ఉంటుంది అక్కడ కొండాపూర్లో వాళ్ళ మెయిన్ ఆఫీస్. ఇంకా చాలా చేశారు వాళ్ళు కన్స్ట్రక్షన్స్, ఇలాంటి కన్స్ట్రక్షన్స్ అది. అంతేగాని ఫ్రెంచ్ వాళ్ళు ఫారిన్ వాళ్ళు కాదు, ఇక్కడ వాళ్ళే, దగ్గర వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, ఎక్కువ మంది ఏపీ వాళ్ళు.
ఓకే. అందరు ఇక్కడ వాళ్ళే. ఓకే. హ్మ్.
ఉమ్, ఆ, కొనుక్కున్న వాళ్ళు ఫారినర్స్ ఉన్నారు, ఫ్యామిలీస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆక్యుపేషన్ చాలా గొప్పగా ఉంది.
హ్మ్.
మంచి కమ్యూనిటీ, చాలా మంచి కమ్యూనిటీ.
హ్మ్.
అందరూ కూడా యూనిటీగా ఉంటారు, కోఆపరేటివ్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంటుంది.
హ్మ్.
అన్నీ అన్నీ రెస్పాండ్ అయ్యి ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా, పక్క వాళ్ళకి ఇబ్బంది లేకుండా, మాకు ఇబ్బంది లేకుండా, ఇక్కడ ఉండే ఎగ్జిక్యూటివ్ బాడీ కూడా మంచి బాడీ, అందరినీ కలుపుకు వెళ్ళే బాడీ, సహాయం చేసే బాడీ.
ఓకే. హ్మ్.
కాబట్టి ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు.
హ్మ్.
మంచి బాడీ, చక్కని బాడీ.
హ్మ్.
వాళ్ళు చేస్తున్నారు, మంచి సర్వీస్ చేస్తున్నారు.
ఓకే.
లోపల వాళ్ళకే కాదు, ఇట్లాంటివి వచ్చినప్పుడు కమ్యూనిటీ పరంగా అందరికి వచ్చినప్పుడు కూడా బాగా రెస్పాండ్ అవుతున్నారు.
హ్మ్.
అది యునానిమస్గా ఎన్నుకున్నటువంటి బాడీ, అది చాలా చక్కగా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అందరూ సహకారాలు ఉన్నాయి, వాళ్ళు చేస్తున్నారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు స్టిల్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ ఇప్పుడు అన పెద్ద వరద వచ్చి, ఎక్కువ వర్షం వచ్చి, చుట్టుపక్కల అన్నిటి నుంచి వచ్చి పొలాల నుంచి, పొలాల్లో మధ్యలో ఉంది కదా ఇది, మరి పొలాల్లో సీపేజ్ అంతా వస్తుంది కదా, దాన్ని మనం ఫేస్ చేసి జాగ్రత్తగా నాళాలని దాన్ని దారి చూపిస్తే వాటర్కి వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
దారిని ఆపితేనే ఈ ఇబ్బంది.
ఓకే.
ఇప్పుడు దారిని చూపించడం కోసం మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఇంతవరకు చేసాము.
హ్మ్.
ఆ రిమైనింగ్ టెన్ పర్సెంట్ కూడా ఇప్పుడు పూర్తి అయిపోతుంది.
హ్మ్.
ఆఫీసర్స్ కూడా బాగా కోఆపరేట్ చేస్తున్నారు.
ఇదంతా ఇది నిన్న నిన్న ఎంత ఫీట్ వరకు?
ఇదంతా నిన్న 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 వాటర్ అమ్మా, నిన్న వాటర్ ఇంకా వెళుతుంది, ఇంకా సీపేజ్ వస్తుంది, ఇంకా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా అటువైపు నుంచి వస్తే ఇంకా సీపేజ్ అప్పుడే తగ్గదు కదా, బాగా ఎండ రావాలి.
హ్మ్. అదే.
ఇంకా నాలుగైదు రోజులు కానీ సీపేజ్ అంతా ఆగదు, అప్పటి వరకు ఉంటుంది.
అవును.
ఇట్లా కంటిన్యూస్గా కొంత ఫ్లో అవుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది
సో మొత్తానికైతే నిన్న పెద్దగా ఇబ్బందులు పడింది ఏం లేదు, కానీ వాటర్ ఫ్లో అలా ఆగడం వల్ల, బ్లాక్ అవ్వడం వల్ల, సో ఎక్కడ నిన్న ఎక్కడికక్కడ పనులు ఆగిపోయి నార్మల్గా వెళ్ళే వాళ్ళు వెళ్ళకుండా ఇక్కడున్న వాళ్ళు ఉండి ఎటు రాకుండా స్టక్ అయిపోయింది అంతే నిన్న.
బ్లాక్ అవటం అది వాస్తవం. అంటే మా అంతే, వెహికల్స్లోకి వాటర్ వెళుతున్నాం, భయపడతాం కదా, అది సైలెన్స్లో వాటర్ వెళితే ఇబ్బంది కదా, అందుకోసం ఆగిపోవటం జరిగింది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ అంత ఇబ్బంది ఏం కాదు, అది వాస్తవం ఇది.
హ్మ్.
Okay, thank you.
Right sir, thank you so much. So చూస్తున్నారు కదా, మనం ఇక్కడ చూసుకోవచ్చు ఒక్కసారి ఈ విజువల్స్. ఇక్కడ నుంచి కనుక మీరు అక్కడి వరకు చూస్తే కదా, దాదాపుగా ఇక్కడ ఏదైతే కమ్యూనిటీ ఉందో ఇక్కడంతా కూడా ఫ్రెంచ్ వాళ్ళు ఏం కాదు, మన ఇక్కడ మన వాళ్ళే అంటూ కూడా చెప్తూ ఉన్నారు. సో మొత్తంగా ఇల్లు ఇక్కడ ఉన్నటువంటి విల్లాస్ అన్ని గమనిస్తే కనుక రోడ్ అంతా కూడా చాలా నిర్మానుష్యంగా చాలా స్పేషియస్గా మనకు కనిపిస్తూ ఉంది కదా. ఏదైతే వాటర్ ఫ్లో అనేది ఈరోజు మొత్తంగా తగ్గినందనే చెప్పొచ్చు. ఇక్కడైతే వాటర్ ఫ్లో అనేది ఏం లేదు. మనం ఎంట్రన్స్లో చూస్తే కనుక ఏదైతే మనకి విల్లాస్లోకి ఎంటర్ అయ్యే ముందు అక్కడ ఒక బంప్ అనేది రావడం జరిగింది. అక్కడ ఏదైతే ఇందాక సార్ వాళ్ళు చెప్పినట్టు ఇతర కమ్యూనిటీ వాళ్ళు ఏదైతే ఉన్నారో రాయచందన్ వాళ్ళు అని చెప్పేసి, సో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ వాళ్ళకు ఇబ్బంది అయ్యే విధంగా వాళ్ళ వాళ్ళు సేఫ్ జోన్ చూసుకునే విధంగా కూడా అక్కడ నుంచి గోడకి ఏదైతే హోల్ కొట్టేసి అక్కడ బ్లాక్ అనేది అయితే ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. సో దానివల్ల ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఫ్లో ఇక్కడ లాగిన్ అవ్వడం జరిగింది, అక్కడ ఈ కమ్యూనిటీలోకి రావడం జరిగింది. సో అక్కడ మనకి ఎంట్రన్స్లోనే అక్కడ వాటర్ ఫ్లో అనేది అయితే ఉంది. ఇప్పుడు కూడా చూస్తే ఫ్లో అనేది అయితే తగ్గింది. నిన్న ఆఫ్టర్నూన్ నుంచి ఇక్కడ నుంచి అఫీషియల్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగిందంట ఈ కమ్యూనిటీ వాళ్ళు. దాంతో అఫీషియల్స్ అంతా కూడా వచ్చి ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడము. సో ఆ వాటర్ ఫ్లోని ఆ బ్లాక్ ఏదైతే ఉందో దాని బ్లాక్ని కూడా తొలగించడం జరిగింది. సో వాటర్ వాటర్ ఏదైతే లాగిన్ అయ్యి ఉందో అదంతా కూడా ఫ్లో అనేది ఇమీడియట్గా వెళ్ళిపోవడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి విల్లాస్లో ఎవరు కూడా ఇబ్బందులకి ఏం గురవ్వలేదు. కానీ ఇతర ఛానల్స్, ప్రముఖ ఛానల్స్ ఏవైతే వచ్చాయో కావాలనే వాళ్ళు వాళ్ళకి నచ్చినటువంటి యాంగిల్స్లో వీళ్ళని చెప్పి నిల్చోబెట్టడము, వాళ్ళ వాళ్ళకి నచ్చిన విధంగా మాట్లాడించేటువంటి ప్రయత్నం అయితే చేశారంటూ కూడా చెప్తూ ఉన్నారు. బట్ ఇక్కడైతే ఫ్లో అనేది అయితే ఏం లేదు. మీరు ఒకసారి విజువల్స్లో చూడొచ్చు ఏదైతే విల్లాస్ మనకు కనిపిస్తున్నాయో అందరూ కూడా ప్రస్తుతం అయితే సేఫ్ జోన్లోనే ఉన్నారని చెప్పొచ్చు. అంటే నిన్న వచ్చినటువంటి ప్రముఖ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఒకటికి పదింతలు చూపించి దాన్ని రెట్టింపు చేసే విధంగా, అంటే లేని దాన్ని ఉన్నట్టుగా చూపించేటువంటి ప్రయత్నం అయితే చేశారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ విల్లాస్లో నివసించేటువంటి స్థానికులు అయితే చెప్తూ ఉన్నారు. మరి ముందుకు కూడా వెళ్ళి నేను మీకు ఆ ఫ్లో ఏదైతే నిన్న మనకి ప్రముఖ టీవీ ఛానల్స్లో ఏదైతే ఫ్లో బాగా కనిపించింది, మొత్తంగా విల్లాస్ అన్నీ కూడా మునిగిపోయాయంటూ కూడా మనకి చెప్పడం జరిగిందో అక్కడ నేను ఆ ప్లేస్ చూపిస్తా. బట్ మొత్తంగా అది మనం రా అక్కడి నుంచి వచ్చాం ఎంట్రన్స్లో, అక్కడ ఒక చోట మాత్రమే వాళ్ళు బ్లాక్ అనేది ఏర్పరచడం వల్ల వాటర్ అనేది లాగిన్ అయ్యి ఎటు వెళ్లకుండా అక్కడ దాదాపుగా ఇక్కడ మోకాల వరకు అయితే వచ్చినాయి నీళ్ళు అని కూడా చెప్తూ ఉన్నారు. కానీ పెద్ద ఇబ్బందులు ఏం కాలేదు. కానీ వాటర్ బండ్లలోకి వెళ్తే సైన్ సైలెన్స్ సైలెన్సర్ ఉంటుంది, అది ఇబ్బంది, అది పాడైపోతుంది అనే ఒక కారణంతో ముఖ్యంగా వెహికల్స్కి ఎలాంటి ఇబ్బంది కావద్దు అని ఎక్కడ వాళ్ళు అక్కడే ఆగిపోవడం జరిగింది. ఇవతల వాళ్ళు ఇతలని, అవతల వాళ్ళు అవతలనే. మొత్తానిగా నిన్న ఒక్కరోజు అయితే కొంత ఆ వాటర్ ఉండడం వల్ల ఎక్కడికి వెళ్లకుండా ఇబ్బందికి గురై ఇక్కడే స్టే చేయాల్సి వచ్చింది. అంటే వాళ్ళు కూడా ఇక్కడే స్టక్ అయిపోయారని చెప్తున్నారు. అంతకుమించి పెద్ద విల్లాస్కు మునిగిపోవడము అలాంటి పరిస్థితి ఏమి ఏర్పడలేదు. ఆ దాదాపుగా ఇక్కడ ఉంటున్న కమ్యూనిటీలో దాదాపుగా త్రీ ఇయర్స్ నుంచి అయితే నివసించే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ త్రీ ఇయర్స్లో కొంచెం ముందుకు రండి, చూపించే ప్రయత్నం చేద్దాం ముందుకెళ్ళి. ఈ త్రీ ఇయర్స్లో ఈ వాటర్ ఏదైతే హెవీ రెయిన్ఫాల్ రెయిన్ఫాల్ ఎప్పుడైతే పడుతుందో అప్పుడు మట్టుకు ఒక్క రోజుకు ఇలాంటి ఇబ్బందులు ఫేస్ చేసాం. బట్ స్టక్ అయిపోవడం జరిగింది తప్ప విల్లాస్ మునిగిపోవడం అని ఏం లేదు. ఎందుకంటే ఒకసారి విల్లాస్ చూపించండి, చాలా ఎత్తు మీదే కట్టడం జరిగింది. ఈ ఏదైతే రోడ్స్ ఉన్నాయో ఈ మనకి వే ఏదైతే కార్స్ వెహికల్స్ వెళ్ళేటువంటి రోడ్స్ ఇక్కడ ఇక్కడ నుంచి ఫ్లో అనేది వెళ్ళిపోయింది వాటర్. కానీ మొత్తంగా ఇంట్లోకి రావడము, మా ఇల్లు విల్లాస్ మునిగిపోవడం ఇలాంటి ఇబ్బందులకైతే ఎప్పుడు మేము గురవ్వలేదు. ఇక్కడ కావాలనే ప్రముఖ ఛానల్స్ ఇట్లా లేనిది ఉన్నట్టుగా చూపించేటువంటి ప్రయత్నం చేశారు, ఏదో వాళ్ళ హైప్ కోసం అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే చెప్తూ ఉన్నారు. సరే, మనం ముందుకెళ్ళి మన అసలు రాయచందన్ వాళ్ళు ఎవరు, అక్కడ కూడా ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు అఫీషియల్స్తో కూడా. మరి ఇలాంటిది ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా ఎప్పటికీ ఇబ్బందులు గురవ్వకుండా ఉండడానికి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హై విఐపీస్ ఉంటున్నారని చెప్పొచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి విల్లాస్ అన్నీ కూడా దాదాపుగా ఒక రెండు వందల ప పన్నెండు లైక్ అలా విల్లాస్ అయితే ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. సో ఒక్కొక్క కమ్యూనిటీ నుంచి ఒక్కొక్క ఇన్ని విల్లాస్ అన్నట్టుగా ఏర్పరిచారు. సో అట్లా మొత్తంగా వాళ్ళు బ్లాక్ చేయడం వల్ల, ఎవరైతే రాయచందన్ వాళ్ళు బ్లాక్ ఏర్పరచడం వల్ల అక్కడ ఉన్నటువంటి వాటర్ అంతా ఫ్లో అక్కడ ఇక్కడ సైడ్ కమ్యూనిటీ వాళ్ళకి లాగిన్ అయిపోయి ఇక్కడ రావడం జరిగిందే తప్ప మిగతా అంతా కూడా బాగానే ఉంది, మేము సేఫ్గానే ఉన్నాం, ఏదో నిన్న కొన్ని గంటల పాటు ఇబ్బంది పడ్డామంటూ కూడా చెప్తున్నారు. సరే, మనం ముందుకెళ్ళి చూపించేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఆ వాటర్ ఫ్లో నిన్న ఎక్కడైతే ఆగింది ఇప్పుడు అదంతా కూడా క్లియర్ అయిపోయింది. మనం చూస్తే కనుక అదంతా కూడా ఈ కమ్యూనిటీ వాళ్ళు అక్కడ అఫీషియల్ హయ్యర్ అఫీషియల్స్తో మాట్లాడడము, రాయచందన్ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళతో కూడా మాట్లాడడము, ఇదంతా కూడా క్లియర్ చేసేటువంటి పనుల్లోనే ఉన్నారు. మరి ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, ఫర్దర్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలని కూడా ప్రస్తుతం ఒక అక్కడైతే మీటింగ్ జరుగుతూ ఉంది. మరి వాళ్ళు మనకి స్పందిస్తారా లేదా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం, పదండి. సో చూస్తున్నారు కదా, ప్రస్తుతం కూడా లైట్గా రెయిన్ అనేది స్టార్ట్ అయిపోయింది. నిన్న ఏదైతే మనకి నిన్న ఏదైతే మనకి ఇక్కడ విల్లాస్ అన్నీ మునిగిపోతున్నాయి, దాదాపుగా మనుషులందరూ కూడా మునిగిపోతున్నారు, ఇక్కడ కార్స్ వెహికల్స్ అన్ని కూడా మునిగిపోతున్నాయి అని ఏదైతే నిన్న ప్రముఖ ఛానల్స్లో చూపించారో ఆ ప్లేస్ కూడా ఇదేనండి. ప్రస్తుతం నేను ఇక్కడే ఉన్నాను. ఇక్కడ చూస్తే కనుక నిన్న మోకాళ్ళ వరకు కూడా దాదాపుగా త్రీ ఇంచ్ నుంచి four three four eats feets వరకు అయితే ఇక్కడ మునిగిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఆ ప్లేస్ అంతా కూడా మనకు నేను ఏదైతే చూపించారో టీవీ ఛానల్స్లో అది ఇదేనండి ప్లేస్. మొత్తానికి కూడా బ్లాక్ అనేది తొలగించారు. పక్క కమ్యూనిటీ వాళ్ళతో ఏదైతే రాయచంద్ వాళ్ళతో మాట్లాడడము, ఈ కమ్యూనిటీ వాళ్ళు అక్కడ ఓ పరిష్కారం అయితే ఏర్పరచుకునే ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతం కూడా లైట్ ట్రైన్ అనేది స్టార్ట్ అయిపోయింది. చూస్తుంటే నిన్న దాదాపుగా త్రీ నుంచి ఫోర్ ఫీట్స్ వరకు అయితే మోకాళ్ళ వరకు కూడా మునిగినట్టుగా అయితే ఇక్కడ మనం ఆల్రెడీ స్థానికులతో మాట్లాడడం చెప్పడం జరిగింది కదా. సో మొత్తంగా విల్లాసే మునిగిపోలేదు, కాకపోతే విల్లాస్ వరకు ఒక గోడ ఫీట్ వరకు అయితే రావడం అయితే జరిగింది. ఈ బ్లాక్ అది వాళ్ళ పక్క కమ్యూనిటీ వాళ్ళు బ్లాక్ ఏదైతే ఏర్పాటు చేశారో దానివల్ల ఇబ్బందులకైతే గురయ్యాం అనేది అయితే చెప్పారు. బట్ నిన్న కొన్ని గంటల పాటు ఈ ఫ్లో అనేది అయితే ఉంది అని కూడా చెప్ప చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం అయితే ఈ ఫ్లో అనేది అయితే కొంతగా తగ్గిందని చెప్పొచ్చు. ప్రస్తుతం చూసుకుంటే ఒక ఫీట్ కూడా లేదు, తక్కువనే ఉందని చెప్పొచ్చు. మొత్తంగా ఈ మరీ హెవీ రెయిన్ ప పడ్డప్పుడే మాత్రమే ఇలాంటి ఇబ్బంది అయితే గురవుతుంది. బట్ దానివల్ల స్టక్ అయిపోవడమే జరుగుతుంది తప్ప ఎలాంటి ఇబ్బందులు ఇతర ఇబ్బందులకైతే ఎప్పుడు గురవ్వలేదంటూ కూడా చెప్పడం జరిగింది వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు. సో నిన్న కావాలని ప్రముఖ ఛానల్స్ హైప్ కోసం ఇదంతా క్రియేట్ చేశారు. బట్ ప్రస్తుతానికి అంతా బాగానే ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం కూడా లైట్ రెయిన్ వస్తూ ఉంది. అయితే హయ్యర్ అఫీషియల్స్ రావడం జరిగింది, వాళ్ళతో ఈ కమ్యూనిటీ వాళ్ళందరూ కూర్చొని సదరు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడము, ఫర్దర్గా కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండడానికి కూడా అంతా కూడా క్లియర్ చేసుకున్నట్టుగా అయితే పూర్తిగా అయితే తెలుస్తుంది. మొత్తంగా కూడా ఈ బ్లాక్ అనేది అక్కడ మనకి ఎంట్రన్స్లోనే బ్లాక్ అనేది అయితే ఉంటుంది. ఆ బ్లాక్ క్లియర్ చేయడం వల్ల ఇప్పుడు ఈ ఫ్లో అనేది అయితే అంతా తగ్గిందని చెప్పొచ్చు. ప్రస్తుతం వెహికల్ వెహికల్స్ కూడా వెళ్తూ వస్తూ ఉన్నాయి. ఈ ఎంట్రన్స్ మెయిన్ ఎంట్రన్స్ దారి ఏదైతే ఉందో ఇదంతా కూడా ప్రస్తుతం క్లియర్ అయిపోయిందని చెప్పొచ్చు. మొత్తంగా కూడా ఇప్పుడు ఏ ఇబ్బందులు అయితే గురవ్వట్లేదు, మొత్తంగా కూడా క్లియర్ అయిపోయింది. ప్రస్తుతం మీరు హైప్ కోసం కూడా ఇదంతా కూడా ఉన్నది లేనట్టుగా చూపించొద్దంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే విజ్ఞప్తి చేశారని చెప్పొచ్చు. మొత్తంగా ప్రస్తుతం మనం చూస్తుంటే కనుక క్లియర్ కట్గా కనిపిస్తుంది కదా. మనం నడుస్తూ ఉంటే కూడా ఒక ఫీట్ ఇంచు కూడా నానడం లేదు, ఎందుకంటే మొత్తం తగ్గిపోయింది. అక్కడ ఎంట్రన్స్లో ఏదైతే మనకు బ్లాక్ ఏర్పాటు చేశారో ఆ బ్లాక్ తొలగించడం వల్ల నిన్న ఆఫ్టర్నూన్ ఏదైతే ఆ బ్లాక్ తొలగించడం వల్ల ప్రస్తుతం వెహికల్స్కి దారి అయితే క్లియర్ అయిందని చెప్పొచ్చు. మనం నడవడానికి కూడా దారి అంతా కూడా క్లియర్ అయిందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇప్పుడైతే ఇక్కడ అంతా కూడా మోకిలాలో ఉన్నటువంటి విల్లాస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ అంతా కూడా క్లియర్ అయిపోయింది మొత్తంగా. మళ్ళీ సదరు మళ్ళీ ఫర్దర్గా వర్షాలు ఇంకా హెవీగా పడేటువంటి సూచనలు ఉన్నప్పుడు కూడా ఆ బ్లాక్ క్లియర్ అయిపోయింది కాబట్టి ఆ ఫ్లో అనేది అయితే నార్మల్గా యథావిధిగా వెళ్ళిపోతుంది. మళ్ళీ మరి మన మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు అంటూ కూడా చెప్తున్నారు. కెమెరామెన్ సంజయ్తో రిపోర్టింగ్ భానుశ్రీ, హైదరాబాద్.